Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రతి ఇంట్లో ఉండే తులసి మొక్క గురించి ఈ విషయాలు తెలియకపోతే నష్టపోతారు. తులసి హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యం ఉన్న మొక్క. దీని శాస్త్రీయనామం ఒసిమం టెన్యూఫ్లోరమ్. తులసిలో సాధారణంగా మనం రెండు రకాలను ఎక్కువగా వాడుతూ ఉంటాం. ముదురు రంగులో ఉండే రకాన్ని కృష్ణ తులసి అని, కొంచెం లేత రంగులో ఉండే దాన్ని రామతులసి అని పిలుస్తారు. వీటిలో సాధారణంగా కృష్ణ తులసిని పూజకు మరియు ఆయుర్వేద ఔషధాలలో అధికంగా వాడుతూ ఉంటాం. తులసిని పూజలోనే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా విరివిగా ఉపయోగిస్తారు. ఇప్పుడు మనం తులసి ఆకుల్లో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయో వివరంగా తెలుసుకుందాం. తులసిలో antioxidants, anti inflammatory, anti bacterial లక్షణాలు అధికంగా ఉంటాయి. అలాగే విటమిన్లు ఏ, సి మరియు కే, మాంగనీస్, రాగి, కాల్షియం, ఇనుము, మెగ్నీషియం వంటి ఖనిజాలు, ఒమేగా 3 facts వంటి మన ఆరోగ్యానికి అవసరమైన అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు 3 తులసి ఆకులను తింటే ఎన్నో ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. తులసిని పురాతన కాలం నుండి వైద్యంలోనూ చిన్న చిన్న చిట్కాల్లోనూ ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా తులసి ఆకులను కొన్ని రకాల వంటల్లో కూడా ఉపయోగిస్తారు. ఇప్పుడు తులసిలో దాగి ఉన్న ఆరోగ్య, బ్యూటీ ప్రయోజనాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ చిట్కాలు అన్నీ మీకు చాలా బాగా సహాయపడతాయి. తులసిలో క్రిమినాశక లక్షణాలు ఉండటం వలన అన్ని రకాల చర్మ సమస్యలను తగ్గించడంలో సమర్థవంతంగా పనిచేస్తుంది. తులసి పేస్టుని మొటిమలున్న ప్రదేశంలో రాసి అరగంట అయ్యాక శుభ్రం చేయాలి. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఉంటే మొటిమలు తగ్గడమే కాకుండా మొటిమల కారణంగా వచ్చే నల్లని మచ్చలు కూడా తగ్గిపోతాయి. అంతేకాక చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. తులసిలో anti inflammatory, anti microbial, anti bacterial, anti oxidants సమృద్ధిగా ఉండటం వలన చర్మం తొందరగా వృద్ధాప్య లక్షణాలకు గురి కాకుండా యవ్వనంగా ఉంటుంది. కొబ్బరి నూనెలో కొన్ని తులసి ఆకులను వేసి గోరువెచ్చగా చేసి ఆ నూనెను తలకు రాసి మర్దనా చేస్తే తల మీద చర్మానికి తేమ బాగా అంది రక్త ప్రసరణ బాగా అందుతుంది. దాంతో చుండ్రు, దురద వంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఒక కప్పు నీటిలో 10 తులసి ఆకులు, 5 లవంగాలు వేసి బాగా మరిగించాలి. ఈ నీటిని వడగట్టి ప్రతిరోజు 2 సార్లు త్రాగుతూ ఉంటే దగ్గు, జలుబు నుండి ఉపశమనం కలుగుతుంది. ప్రతిరోజు 3 తులసి ఆకులను తింటూ ఉంటే శరీరంలో రోగనిరోధక శక్తి పెరిగి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. తులసిని గొప్ప యాంటీ స్ట్రెస్ ఏజెంట్గా చెప్పవచ్చు. ఒత్తిడిగా ఉన్నప్పుడు 3 తులసి ఆకులను నమిలితే వెంటనే ఒత్తిడి నుండి ఉపశమనం కలుగుతుంది. అంతేకాక ఇలా తినటం వలన రక్తం కూడా శుద్ధి అవుతుంది. 100 గ్రాముల తులసి ఆకులలో మన శరీరానికి అవసరమైన మొత్తం విటమిన్ ఏ లభ్యమవుతుంది. ఈ విటమిన్ ఏ కంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది.
ఒక స్పూన్ అల్లం రసంలో ఒక స్పూన్ తులసి రసం కలిపి త్రాగితే జీర్ణ సంబంధ సమస్యలు, కడుపుబ్బరం, మలబద్ధకం, అజీర్ణం, పైల్స్ వంటి ఆమ్లత్వం వంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. తలనొప్పిగా ఉన్నప్పుడు తులసి టీని త్రాగితే వెంటనే ఉపశమనం కలుగుతుంది. రోజులో 2 సార్లు తులసి టీని త్రాగితే సరిపోతుంది. తాజా పెరుగుతో పాటు తులసి ఆకులను కలిపి నమిలితే అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా శరీరంలో శక్తి స్థాయిలు పెరుగుతాయి. చూసారుగా ఫ్రెండ్స్, తులసిలో ఉన్న ఆరోగ్య బ్యూటీ ప్రయోజనాల గురించి. మీరు కూడా తులసిని ఈ విధంగా ఉపయోగించి అన్ని ప్రయోజనాలను పొందండి. మీ ఇంటిలో ఒకవేళ తులసి మొక్క లేకపోతే ఒక మొక్క కొనుగోలు చేసి నాటండి. మీకు ఎన్నో సమస్యల్లో సహాయపడుతుంది. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.